రేవంత్ రెడ్డి మతిస్థిమితం కోల్పోయిండా, లేకపోతే నిజంగానే గతంలో మనం అనుకున్నట్టుగా గజనీలాగా మాట్లాడుతూ ఉన్నాడా అర్థం కానటువంటి పరిస్థితి. పొంతలేనటువంటి మాటలతోటి కేవలం రేవంత్ రెడ్డి ఒక మైండ్ గేమ్ ఆడుతున్నట్టుగా నేను భావిస్తూ ఉన్నాను. రేవంత్ రెడ్డి సమస్యను పక్కదారి పట్టించడానికి, అంశాలను పక్కదారి పట్టించడానికి కొత్త అంశాన్ని తెర మీద తీసుకొచ్చినట్టుగా మొన్న అసలు అంశాలను పక్కదోవ పట్టించేసి కాళేశ్వరాన్ని పక్క పట్టించడానికి ఏదైతే ఫోన్ ట్యాపింగ్ మొన్నటి వరకు ముందుకు తీసుకొచ్చిండో, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ని పక్కన పెట్టేసి కొత్త అంశాలను తెర మీద తీసుకొస్తున్నాడు. ఈరోజు ఈ ఎలక్షన్ రిఫరెండంగా అన్నాడు కదా, మరి రేవంత్ రెడ్డి గారు నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మీరు నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ ఎలక్షన్ రిఫరెండంగా తీసుకోండి. పద్నాలుగు సీట్లు నువ్వు గెలుస్తా అంటున్నావు కదా, నేను గతంలో ఇప్పటికీ నాలుగు సార్లు గతంలో ఇప్పటికీ నాలుగు సార్లు నేను ఓపెన్ ఛాలెంజ్ చేశాను. నువ్వు పద్నాలుగు సీట్లు కాంగ్రెస్ పార్టీకి గెలిపిస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను, రాజకీయాల నుంచి పర్మనెంట్గా తప్పుకుంటాను, ఎమ్మెల్యేకి రాజీనామా చేస్తాను, దానికి నువ్వు సిద్ధమా అంటే ఇప్పటివరకు మాట్లాడలే. మొన్ననే నేను బహిరంగ లేఖ కూడా ముఖ్యమంత్రి గారికి ఇరవై రెండో తారీఖు రోజు నేను పంపించడం జరిగింది. మీడియా మిత్రుల ద్వారా కూడా మీకు కూడా ఈ కాపీని మీకు ఇవ్వడం జరిగింది. దీంట్లో కూడా చాలా స్పష్టంగా మీ మేనిఫెస్టోలో కానీ మీరు కానీ గతంలో ఇచ్చినటువంటి హామీలను గుర్తు చేస్తూ మీరు ఇప్పటి వరకు ఎన్నిసార్లు మాట మార్చారు, ఎన్నిసార్లు డేట్లు మార్చారు గుర్తు చేస్తూ డిసెంబర్ తొమ్మిదో తారీఖు కానీ, వంద రోజుల గడువు కానీ, తర్వాత ఇప్పుడు చెప్తున్నట్టు ఆగస్టు పదిహేను ఆగస్టు కానీ, ఈ అంశాలకు మీరు ఎప్పటికప్పుడు డేట్లు మారుస్తూ మాట మారుస్తున్నటువంటి మీరు ఇప్పటికైనా మాట కట్టుబడి ఉంటారా? మరి దానికి కూడా నేను ఓపెన్ ఛాలెంజ్ ఆ రోజు నేను మీ ద్వారా చేశాను. నేను మీరు ఒకవేళ మీరు ఇచ్చిన హామీ నెరవేరుస్తే నేను రాజీనామా చేస్తా, దానికి నువ్వు సిద్ధమా అని చెప్పి ఆ రోజు నేను మీ ద్వారా ప్రశ్నిస్తే కూడా ఇప్పటి వరకు సమాధానం చెప్పకుండా చాలా తెలివిగా ఈరోజు హరీష్ రావు గారితో తెర మీద తీసుకొచ్చుకున్నాడు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఈరోజు మీరు తెలివిగా హరీష్ రావు గారిని ఛాలెంజ్ చేసి నేను పంద్రా ఆగస్టు లోపల రుణమాఫీ చేస్తా అన్నట్టు, దానికి హరీష్ రావు పంద్రా ఆగస్టుకి రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తా అన్నట్లు, ఆ రాజీనామా ఒక ఫార్మాట్లో కాకుండా ఒకటిన్నర పేజీల ఫార్మాట్ ఇప్పించుకొని మీరిద్దరూ ఆడుతున్నటువంటి డ్రామా, దీని వెనుక ఉన్నటువంటి చీకటి కోణం ఏందని అడుగుతున్నా. నిజంగా కూడా మీరు గతంలో చెప్పినట్టు ఇరవై ఆరు మంది బీఆర్ఎస్ నుంచి నా వైపు వస్తున్నారు చెప్పిండ్రు కదా, దానికి నాయకత్వం వహిస్తున్నటువంటి వ్యక్తి ఈయననేనా అని అనుమానం వస్తున్నది. హరీష్ రావేనా మీకు బీఆర్ఎస్ నుంచి వచ్చే షిండే అని అర్థం ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతున్నది. హరీష్ రావుకు నీకు మధ్య ఉన్నటువంటి చీకటి ఒప్పందం ద్వారానే ఈరోజు మీరు కొత్తగా నువ్వు హరీష్ రావు కలిసి ఒక నాటకం ఆడుతూ నువ్వు రాజీనామా పదిహేను తారీఖు లోపల రాజీనామా చేస్తా నువ్వు అనడం, ఆయన ఛాలెంజ్ అనడం. అయ్యా, నువ్వు ఇస్తావన్నటువంటి హామీలు గత ఎన్నికలకు సంబంధించినటువంటి హామీలు, నువ్వు ఇస్తామన్నటువంటి హామీలు గత ఎన్నికలో మీ మేనిఫెస్టో ద్వారా చెప్పినటువంటి హామీలు, దాంట్లో రుణమాఫీ ఒకటే లేదు కదా. మరి రుణమాఫీ గురించి మీరు ఈ రకంగా మీరు ఒకవేళ ఛాలెంజ్లు తీసుకోవాల్సిన అవసరం ఏముందని అడుగుతున్నా. గతంలో మీరు రుణమాఫీ చేస్తామని చెప్పి రెండు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు కదా, నాలుగు వందల ఇరవై హామీల్లో ఇది కూడా ఒక భాగమే కదా. అంటే కేవలం ఒక్క రుణమాఫీ విషయంలోనే నువ్వు ఛాలెంజ్ తీసుకుంటున్నావు అంటే మిగిలిన నాలుగు వందల పంతొమ్మిదికి మీరు ఛాలెంజ్ తీసుకోరా, అమలు చెయ్యరా, వాటి గురించి పట్టించుకోరా, వాటి మీద ఒట్లు పెట్టుకోరా, అవన్నీ గట్టు మీద పెడతారా, లేకుంటే ఎగ్గొడతారా? ప్రజలకు స్పష్టం చేయాల్సిన అవసరం ఉన్నది. కేవలం ఒకటే సబ్జెక్ట్ని రుణమాఫీని తీసుకొని ఇంత పెద్ద ఎత్తున మీరు హంగామా చేస్తూ రుణమాఫీ కోసం, అసలు రుణమాఫీ చేయకుంటే అధికారం ఎందుకట? బాలకృష్ణ డైలాగ్ కొడతాడు ఈయన. రేవంత్ రెడ్డి మాకు తెలుసు నువ్వు తెలుగుదేశంలోకి వచ్చినావని, నువ్వు బాలకృష్ణ ఫ్యాన్ అని కూడా తెలుసు, కానీ ఇంతగానో బాలకృష్ణను ఫాలో అవుతావని అనుకుంటలేను. నువ్వు బాలకృష్ణ డైలాగులు కొట్టి రుణమాఫీ చేయకుంటే అధికారం ఎందుకంటావు కదా, మరి రుణమాఫీ చేయకుంటే అధికారం ఎందుకు అన్నటువంటి నువ్వు రైతు భరోసా గురించి ఎందుకు మాట్లాడతలేవు? మూడు లక్షల వడ్డీ లేని రుణాలు ఇస్తామన్న సంగతి ఎందుకు మాట్లాడతలేవు? వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేలు ఇస్తామన్న సంగతి ఎందుకు మాట్లాడతలేవు? మహాలక్ష్మి కింద రెండు వేల ఐదు వందల గృహిణులకు ఇస్తామన్న సంగతి గురించి నువ్వు ఎందుకు ఈ రకంగా ఛాలెంజ్ చేయడం లేదు? అదేవిధంగా నిరుద్యోగ భృతి విషయంలో కానీ, నిరుద్యోగులు నాలుగు వేల రూపాయలు ప్రతి నెల ఇస్తామన్న సంగతి కానీ, వారికి ఇస్తామన్నటువంటి ఉద్యోగ క్యాలెండర్ల విషయంలో కానీ ఒక్క రోజైనా మాట్లాడినావా? విద్యార్థుల విషయం, స్కూటీలు ఇప్పిస్తామని చెప్పిన విద్యార్థులు పాపం ఎప్పుడు ఈ ప్రభుత్వం స్కూటర్లు ఇస్తుందో, ఎప్పుడు మేము స్కూళ్ళకు కాలేజీలకు వెళ్ళాలని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. ఆడపడుచులు పెళ్లిళ్ళ కోసం నువ్వు ఇస్తామన్న తులం బంగారం గురించి ఎదురు చూస్తూ ఉన్నారు, లక్ష రూపాయల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వాటి గురించి మాట్లాడవు, వాటి గురించి ఛాలెంజ్లు చేయవు. మరి ఈ హామీలు నెరవేర్చకుంటే మరి ప్రభుత్వం దేనికోసం అని చెప్పి నీకు ఆలోచన వస్తలేదా రేవంత్ రెడ్డి? కేవలం రెండు లక్షల రుణమాఫీ కోసమే ఛాలెంజులా?
నేను ఒకటే అడుగుతా ఉన్నాను, అన్నిటికన్నా ముఖ్యం యాభై శాతం ఈ సమాజంలో ఉన్నటువంటి బీసీ వర్గానికి ప్రతి కుటుంబానికి పది లక్షల రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి నువ్వు బీసీ సమాజాన్ని మోసం చేస్తున్నటువంటి మాట వాస్తవం కాదా? ఆ బీసీ డిక్లరేషన్ ఆ రోజు నువ్వు ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్ గురించి ఎందుకు మాట్లాడతలేవని అడుగుతా ఉన్నా. ఎస్సీ ఎస్టీలకు ప్రతి కుటుంబానికి పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామన్న సంగతి మర్చిపోయినావా? మరి ఎస్సీ ఎస్టీల సంగతి ఆ సమాజానికి పూర్తిగా అన్యాయం చేసిన మాట వాస్తవం కాదా? మరి ఆ డిక్లరేషన్ గురించి నువ్వు ఎందుకు మాట్లాడతలేవని ప్రశ్నిస్తున్నావు. యూత్ డిక్లరేషన్ గురించి, రైతుల డిక్లరేషన్ గురించి ఐదు డిక్లరేషన్ నువ్వు చేసావు కదా, ఏ ఒక్క డిక్లరేషన్ గురించి నీకు గుర్తుకు రావడం లేదు. ఆరు గ్యారంటీల గురించి నీకు గుర్తుకు రావడం లేదు. మరి ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, ఇవి నెరవేరుస్తాను, ఆగస్టు పదిహేను లోపల నెరవేరుస్తాను, లేకుంటే నేను రాజీనామా చేస్తానని చెప్పి నువ్వు ఛాలెంజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నావని అడుగుతున్నా. ఎస్, ఈరోజు నేను చెప్తా ఉన్నాను, మేము రాజీనామా చేస్తే ఫార్వర్డ్ లేదంటావు కదా, ఈరోజు నువ్వు నా లెటర్ పంపిస్తాను, నువ్వే టైప్ చేసి పంపియు, మీ గాంధీ భవన్కి లెటర్ పంపిస్తాను, ఫార్మాట్లో నువ్వే టైప్ చేసి పంపియు, నేను సిద్ధంగా ఉన్న ఆగస్టు పదిహేను తారీఖు నువ్వు నిజంగా కూడా ఇచ్చిన హామీలు నెరవేరుస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. కేవలం మాటల గారడితోటి, మాయ మాటలతోటి ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లు దండుకొని నువ్వు ఒక ఫేక్ ముఖ్యమంత్రిగా ఈరోజు ఈ రాష్ట్రంలో అబద్ధాల ముఖ్యమంత్రిగా, అబద్ధాల కోరుగా నువ్వు ఈరోజు నిలబడ్డ మాట వాస్తవం కాదని అడుగుతున్నా. కేవలం ప్రజల్ని మభ్యపెట్టడం, మోసం చేయడం మాత్రమే నువ్వు ఈరోజు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నావు తప్ప ప్రజలకు ఇచ్చిన హామీల గురించి, ప్రజలకు ఇచ్చిన సంక్షేమాల గురించి, ప్రజలకు ఇచ్చినటువంటి మాట గురించి ఏ ఒక్క రోజన్నా సరే ఆలోచన చేసినావని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఫిరాయింపుల మీద ఉన్న ప్రేమ, జాయినింగ్స్ మీద ఉన్నటువంటి ప్రేమ, ఇచ్చిన హామీల మీద నువ్వు ఎందుకు నిలబెట్టుకుంటలేవని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. భారతీయ జనతా పార్టీ తరఫున మేము రాసేటువంటి బహిరంగ లేఖకు కానీ, భారతీయ జనతా పార్టీ తరఫున మేము చేసేటువంటి ఛాలెంజ్కి కానీ నువ్వు ఒప్పుకునే సత్తా, ధైర్యం, దమ్ము నీకు ఉంటే చెప్పు. ఈరోజు నేను ఓపెన్ లెటర్ హెడ్ మీ పార్టీ ఆఫీస్కి పంపిస్తా ఉన్నా, ఫార్మాట్ రాసి పంపి నేను సంతకం చేస్తాను, నువ్వు కూడా సంతకం చేసి రా. ఎక్కడ డిపాజిట్ చేద్దామంటే అక్కడ డిపాజిట్ చేద్దాం. పంద్ర ఆగస్టు రోజు నువ్వు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చు, నేను రాజకీయ సన్యాసం చేయడానికి సిద్ధంగా ఉన్నా, దానికి నువ్వు సిద్ధమా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. కేవలం ఎంతసేపు ఒక షిండేని తయారు చేసుకోవడానికి నువ్వు చూపుతున్నటువంటి తాపత్రయం చూస్తూ ఉంటే అర్థమవుతా ఉన్నది. ఈరోజు నీకు హరీష్ రావుకు మధ్య ఉన్నటువంటి చీకటి ఒప్పందం కూడా ప్రజానీకానికి తెలిసింది. బీఆర్ఎస్కి మరియు కాంగ్రెస్కు ఉన్నటువంటి చీకటి ఒప్పందం కూడా ఇప్పుడిప్పుడే అన్ని అంశాలు బయటకు వస్తున్న సంగతి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, రిజర్వేషన్ సంగతి మాట్లాడుతూ ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి. భారతీయ జనతా పార్టీ వస్తే రిజర్వేషన్లు ఎత్తేస్తారా? ఎక్కడ రాసిండ్రు? రాజ్యాంగంలో అత్యధిక సార్లు సవరణ చేసినటువంటి పార్టీ ఏదైనా ఉందా అంటే భారతీయ జనతా పార్టీ కాదు, అది కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తా ఉన్నాను. రాజ్యాంగాన్ని అత్యధిక సార్లు సవరణ చేసినటువంటి పార్టీ భారతదేశంలో ఏమైనా ఉందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తా ఉన్నాను. ఒకవేళ భారతీయ జనతా పార్టీ రాజ్యాంగ సవరణ చేస్తే ఈబీసీల కోసం ఆ రోజు అన్ని పార్టీలు ముందుకు వచ్చి సపోర్ట్ చేసేటువంటి సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. కానీ మీరు మాత్రం మైనార్టీల కోసం, ముస్లిం మైనార్టీల కోసం రిజర్వేషన్లు పెట్టి ఈరోజు బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు అన్యాయం చేసిన మాట వాస్తవం కాదని అడుగుతున్నా. నీవు పెట్టినటువంటి బీసీ రిజర్వేషన్ల వల్ల అత్యధికంగా కార్పొరేటర్లు హైదరాబాద్ ప్రాంతంలో గెలిచి బీసీల కోటాని అన్యాయం చేసినటువంటి మాట వాస్తవం కాదని అడుగుతున్నా. ఈరోజు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, కౌన్సిలర్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు బీసీ కోటాలలో మైనారిటీలు గెలిచినటువంటి వాట వాస్తవం కాదా నువ్వు ఇచ్చిన రిజర్వేషన్ వల్ల అని అడుగుతా ఉన్నా. నువ్వు రాజ్యాంగ సవరణ చేసి, నీ కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగ సవరణ చేసి మైనార్టీల కోసం మీరు చేసిన తప్పిదం వలన భారతదేశంలో, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధికంగా నష్టపోయింది నా బీసీ సామాజిక వర్గం, నా ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గం తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళీ వాళ్ళు పది శాతం మైనార్టీ రిజర్వేషన్లు ఇచ్చి మళ్ళీ బీసీ సమాజానికి, ఎస్సీ ఎస్టీ సమాజానికి అన్యాయం చేస్తారన్న సంగతి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. వీళ్ళ ఎజెండా ఎప్పుడు కూడా మైనార్టీలను మోసే ఎజెండా పెట్టుకొని ముందుకు వెళ్తున్నారు తప్ప భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసింది. ఈరోజు అత్యధికంగా బీసీ ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గం కోసం అత్యధిక నిధులు ఖర్చు పెట్టినటువంటి party Bharatiya Janata party. Open డిబేట్కి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ముఖ్యమంత్రికి నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. కానీ మీరు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా కేవలం మైనార్టీల గురించి ఆలోచిస్తారు కదా, మేము అన్ని సామాజిక వర్గాల కోసం ఆలోచించే ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే సమస్య లేదు. కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు నాలుగు వందల సీట్లలో గెలిచిన కాంగ్రెస్ పార్టీ రోజు కనీసం మూడు వందల సీట్లు నిలబడేందుకు కూడా అభ్యర్థులు లేరు. ఆ మూడు వందల సీట్లు కూడా ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రంలో డిపాజిట్లు కూడా రానటువంటి సీట్లు, బీహార్లో కూడా డిపాజిట్ రానటువంటి సీట్లు. వాళ్ళు గెలిచిన నలభై యాభై సీట్ల కోసం ఈరోజు ఈ రేవంత్ రెడ్డి ప్రగల్భాలు పలుకుతున్నాడు. అయ్యా రేవంత్ రెడ్డి, మీ పార్టీ రీజనల్ పార్టీ కన్నా ఎక్కువ నేషనల్ పార్టీ కన్నా తక్కువ. మీ పార్టీ అటు ఇటు కాని పార్టీ. ఈరోజు మీ పార్టీలో యాభై మంది గెలిచే ఎంపీలు గెలిచే పరిస్థితి లేనప్పుడు అసలు మీ క్యాప్ మ్యాచ్ ఆడతారంట, ఫైనల్ మ్యాచ్ ఏ మ్యాచ్ నాకు అర్థమైతే లేదు. క్యాప్టెన్ లేని మ్యాచ్ ఏందో మరి. అసలు మీ క్యాప్టెన్ ఎవరు అంటున్నా. మీరు అయితే యాభై సీట్లు గెలిస్తే రేపు యూపీఏలో అసలు ఎవరు అపోజిషన్ లీడర్ అవుతారో, ఎవరిద్దరు క్యాప్టెన్ అవుతారో తెలియని పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. అంతేకాకుండా ఇప్పటి వరకు రెండు సార్లు కూడా కనీసం అపోజిషన్ హోదా కూడా రానటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. ఇన్నేళ్ళు అధికారం ఉందని చెప్పుకునేటువంటి పార్టీ కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాకుండా రానటువంటి పరిస్థితుల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ కొట్టుమిట్టాడుతూ ఉంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఎక్సెన్స్ పడతా ఉన్నాడు. రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నాడు, పెద్దవాళ్ళ మీద రాళ్ళేస్తే పెద్దోన్నైతే అనుకుంటున్నామేమో, ఆకాశం మీద ఉమ్మేసినట్టు మీద పడుతుంది, జాగ్రత్తగా ఉండాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నాను. నరేంద్ర మోడీ స్థాయి మీకు లేదు, నరేంద్ర మోడీ గురించి మాట్లాడేటువంటి అర్హత నీకు లేదని చెప్పి నేను తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను. Any questions?
రాజకీయ సన్యాసం అంటే పదిహేనో తారీఖు డెడ్లైన్ మీరు చెప్పి ఆయన పెట్టింది పదిహేనో తారీఖు లోపు స్టార్ట్.
అదే చెప్తా ఉన్నాను, పదిహేనో తారీఖు లోపు వారు మేము చెప్పిన వారు ఇచ్చినటువంటి హామీలు కానీ, మేనిఫెస్టో పెట్టినటువంటి హామీలు కానీ వారు ఒకవేళ అమలు చేస్తే నేను రాజీనా ఎమ్మెల్యేకి రాజీనామా చేసడం కాదు, జీవితంలో మళ్ళీ పోటీ చేయను. దానికి వారు సిద్ధమా అడుగుతా ఉన్నాను.
వాళ్ళు ఐదు ఐదేళ్ల కొరకు వాళ్ళు పెట్టినటువంటి మేనిఫెస్టో వంద రోజుల్లో అంటే ఆగస్టు పదిహేను లోపే మీరు అమలు చేయాలని ఏ విధంగా అడుగుతున్నారు?
వారు ఫస్ట్ చెప్పింది డిసెంబర్ తొమ్మిదో తారీఖు రోజు నేను అమలు చేస్తానని వారిని కూడా చెప్పారు, మేము అడగలే. దాని తర్వాత వంద రోజుల సమయం అసెంబ్లీ సాక్షిగా అడిగిండ్రు. ఆరు గ్యారంటీలను వంద రోజులు అమలు చేసే బాధ్యత నాది అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా వారే చెప్పిండ్రు. ఆగస్టు పంద్ర ఆగస్టు వారే చెప్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, సరే అప్పటికీ చెప్పినాం, మీరు డిసెంబర్ తొమ్మిది అన్నారు, వంద రోజులు అన్నారు, మేము వంద రోజులు సమయం ఇస్తామని చెప్పినాం. వంద రోజులు కాదు, ఈరోజు ఐదు నెలలు అవుతా ఉన్నది. ఇప్పటికి కూడా ఒక ప్రణాళిక ఏది, దానికి కావాల్సినటువంటి నిధులు ఎక్కడి నుంచి వస్తూ ఉన్నాయి, దానికి కావాల్సినటువంటి ఏ రకంగా సమకూరణ చేస్తే సమ సమకూరుస్తున్నారో కనీసం ఈ బడ్జెట్ సెషన్లో పెట్టమనండి. ఈరోజు వారి దగ్గర ఉన్నటువంటి నిధులు వారు ఈ బడ్జెట్లో కేటాయించింది కేవలం అరవై మూడు వేల కోట్ల రూపాయలు. కానీ ఇవన్నీ పూర్తి చేయాలంటే ఐదున్నర లక్షల కోట్లు కావాలి. వారిచ్చిన మేనిఫెస్టో ప్రకారం, వారిచ్చిన వాగ్దానాల ప్రకారం ఈ రాష్ట్ర బడ్జెట్ కాదు. ఆయన ఊకే పాకిస్తాన్ అంటాడు కదా, పాకిస్తాన్ మీద ప్రేమ ఉంది, పాకిస్తాన్ బడ్జెట్ కూడా సరిపోదు ఇక్కడ.
ఎవరికి ఎవరు షిండే అండి? హరీష్ రావు షిండే, రేవంత్ రెడ్డి?
మరి ఈయనకు ఆయనకు మధ్యలో చీకటి ఒప్పందం ఏందో, మరి ఈయన ఎందుకు ఆయన రెస్పాండ్ కమ్మని ఆయన పేరు తీసుకొని మరీ ఛాలెంజ్ చేశాడు కదా.
ఆయన పేరు తీసుకొని కేసీఆర్ పేరు తీసుకోలేదు, ఇక్కడ మన కిషన్ రెడ్డి గారి పేరు తీసుకోలేదు, మా భారతీయ జనతా పార్టీ పేరు తీసుకోలేదు. ఆయన పేరు తీసుకునేది ఎవరిది? హరీష్ రావు పేరు తీసుకున్నాడు. మరి హరీష్ రావు కూడా రెస్పాండ్ అయ్యిండు. మరి ఫార్మేట్ ఏందో ఆయన్ని తప్పుడు ఫార్మేట్ అంటున్నారు. ఈ రాజకీయ కేవలం సబ్జెక్ట్ని డైవర్ట్ చేయడం కోసం, కేవలం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్ని, వారు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని, వారు ఇచ్చినటువంటి హామీల్ని ప్రజలు మర్చిపోయే విధంగా సబ్జెక్ట్ని డైవర్ట్ చేసి హార్ట్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు కదా. నేను వీళ్ళు ఒకటే ప్రశ్నిస్తున్నా, రేవంత్ రెడ్డి గారి క్రెడిబిలిటీ ఏంది? రేవంత్ రెడ్డి గారు మరి మీరు ఆ రోజు మీ ద్వారా డిక్లరేషన్ ద్వారా ఇచ్చినటువంటి హామీలు కానీ, దాని తర్వాత మీరు గత అసెంబ్లీలో మీరు ఇచ్చినటువంటి వంద రోజుల సమయం లోపల పూర్తి చేస్తానటువంటి మరి గ్యారంటీలు కానీ, మరి రేపు మీరు చెప్తున్నటువంటి పంద్రా ఆగస్టు విషయంలో కానీ ఒకదానికొకటి పొందడం లేకుండా మీరు టైం టైంని మీరు గ్రాబ్ చేసుకుంటూ, సమయాన్ని బై చేసుకుంటూ, సమయాన్ని పోస్ట్పోన్ చేసుకుంటూ మీరు ఇస్తున్నటువంటి ఈ హామీల వెనుక వీటిని కూడా డివేట్ చేయడం కోసం కొత్తగా ఈరోజు ఛాలెంజెస్ ఎందుకు తీసుకురావాల్సి వస్తున్నది? మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే సపోజ్ ఏ ప్రభుత్వమైనా ప్రభుత్వంలోకి రాకముందు ఒక హామీ ఇస్తుంది, హామీ ఇచ్చిన తర్వాత అది హామీ నెరవేర్చాలి ఆయన బాధ్యత. దానికి ఛాలెంజ్లు ఏంది అర్థమైతే లేదు. దేనికోసం ఛాలెంజ్లు?
బాలకృష్ణ ఎన్డీఏ కూటమిలో భాగస్వామి, ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్నారు. మీరు బాలకృష్ణ మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. మీ అభిప్రాయం ఏంటి బాలకృష్ణ గారు?
వాళ్ళు ఇప్పుడు ఆయన తెలుగుదేశంలో వచ్చినటువంటి వ్యక్తి కదా, గతంలో ఆయనకు ఉన్నటువంటి సంబంధాలు అటువంటివి కదా. మరి సినిమా హీరో ఇన్స్పిరేషన్ ఎవరు, ఎవరి ఇన్స్పిరేషన్ ఎవరి దగ్గర ఉండాలి కదా. ఇప్పుడు ఫిల్మ్ ఇన్స్పిరేషన్స్కి పొలిటికల్ పార్టీకి సంబంధం ఏంది?
లెటర్ హెడ్ ఎప్పుడు ఎలా పంపుతారు సార్ గాంధీ భవన్?
ఈరోజే స్పీడ్ పోస్ట్లో పంపిస్తాను లెటర్ హెడ్ని గాంధీ భవన్కి, ఆయన ఇష్టమైన ఫార్మాట్లో రాసి పంపించమనండి. ఆయన ఆయన లెటర్ నా లెటర్ రెండు లెటర్ తీసుకుపోయి వారు ఎక్కడంటే అక్కడ డిపాజిట్ చేస్తాం.
సార్, సీఎం గారు రిజర్వేషన్ రద్దుతో పాటు ప్రభుత్వ రంగ సంస్థల్ని కూడా మళ్ళీ మోదీ అధికారంలోకి వస్తే మళ్ళీ బతకాలంటే అంబానీ ఆదానికి అమ్మేస్తారని చెప్పి
చూడండి, రేవంత్ రెడ్డి గారు కదా గతంలో హెట్రోడ్రగ్స్ విషయంలో పోరాటం చేసింది ఆయననే, హెట్రోడ్రగ్స్ విషయంలో కొట్లాడింది ఆయననే, హెట్రోడ్రగ్స్ విషయంలో మూడు వేల కోట్లు ఈ రాష్ట్రానికి నష్టం జరుగుతున్నదని చెప్పింది ఆయననే. ప్రభుత్వంలోకి రాగానే జీవో పన్నెండు ఇచ్చేసి దాన్ని ప్రభుత్వ పరం చేసుకున్నది ఆయననే. మరి జీవో ముప్పై ఒకటి ప్రకారంలో దాన్ని తిరిగి మళ్ళీ అదే సంస్థకి ఇచ్చినటువంటి వ్యక్తి ఆయననే. ఒకే వ్యక్తి ఇన్ని క్యారెక్టర్లు ఉంటే ఈ వ్యక్తి గురించి ఏం మాట్లాడమంటారు నన్ను?
ఛాలెంజ్ యాక్సెప్ట్ చేయకపోతే ఫర్దర్గా మీరు వెళ్తారు.
ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడు కదా, మరి ఛాలెంజ్ చేయాల రే రేవంత్ రెడ్డి గారు హరీష్ మీద ఎందుకు ఛాలెంజ్ చేసిండు? దాన్ని బట్టి ప్రజలకైతే అర్థమవుతుంది కదా. హరీష్ రావుకి ఈయనకు ఉన్నటువంటి సంబంధం ఏందో, బీఆర్ఎస్కి కాంగ్రెస్కి ఉన్నటువంటి సంబంధం ఏందో ప్రజలకైతే అర్థమవుతుంది కదా.
రేవంత్ రెడ్డి హరీష్ రావు మీద సభ మిత్రులే.
బీఆర్ఎస్ కేసీఆర్ మీద సవాల్ చేశారు.
హరీష్ రావు పేరు తీసుకొని హరీష్ రావు పేరు తీసుకొని ఛాలెంజ్ ఇస్తున్నాడు. హరీష్ రావు దానికి రెస్పాండ్ అయినాడు.
బీఆర్ఎస్ రద్దు చేసుకుంటామన్నారు. హరీష్ రావు మధ్యలో వచ్చింది.
హరీష్ రావు హరీష్ రావు హరీష్ రావు అన్నాడు. అన్న తర్వాతనే ఈయన ఈయన ఛాలెంజ్ చేసిన తర్వాత హరీష్ రావు వచ్చిండు, ఆయన ఛాలెంజ్ చేసుకున్నాడు. సో నేను ఏమంటాను, in what way these challenges are coming into force? ఏ రకంగా ఈ ఛాలెంజెస్ తెర మీదకి వస్తూ ఉన్నాయి? ఆయన ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే బాధ్యత ముఖ్యమంత్రి ఆయనకు లేదా? అంటే ఇప్పుడు ప్రతి హామీ నెరవేర్చడానికి ప్రతిసారి ఛాలెంజ్ చేస్తాడా? ప్రతి హామీ నెరవేర్చడానికి ప్రతిసారి కుస్తీ చేసి ఓట్లు ఒట్టు దేవుడి మీద ఒట్లు పెట్టుకోవాల్సి వస్తుందా? ఈరోజు నువ్వు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చడానికి నువ్వే దేవుడి మీద ఒట్లు పెడతావు, నువ్వే ఛాలెంజ్లు చేస్తావు. అంటే ఏం చెప్పదలుచుకుంటారు మీరు? ఇచ్చిన హామీలని బోగస్ అన్నా, మీ మేనిఫెస్టో బోగస్ అన్నా, లేకుంటే తప్పిదం జరిగిందన్నా, లేకుంటే చేయలేమన్నా, లేకుంటే దేనికోసం మీరు హామీలు ఈరోజు మరి పక్కన పెట్టి ఈరోజు ఛాలెంజెస్ మీదకి వస్తూ ఉన్నారు?